శుక్రవారం ఉదయం ఆరున్నర గంటలకు మత్స్యకారు బోట్లన్నీ కూడా తీరంలో కట్టుకొని భద్రపరచుకున్న వలలు నట్లు కూడా. అలాగే సముద్రం చూస్తే విపరీతమైన అలలు, గాలులు అంతా చూస్తే చాలా బీభత్సంగా కూడా అన్ని కూడా భద్రపరచుకోవడం జరిగింది. సుమారుగా మొత్తం పొలాలు, నెట్లు అవన్నీ కూడా రాత్రులంతా నిద్ర లేకుండా ఈ డామ్ వదలడం వల్ల కూడా ప్రాబ్లం అవుద్ది అనేసి రాత్రి అంతా నిద్ర లేకుండా మత్స్యకారులందరూ కూడా ఇక్కడ ఒడ్డు నుండి బోట్లు అన్నీ కూడా భద్రపరచుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో విపత్తులు సంభవించేటప్పుడు అధికారులు అందరూ కూడా రాత్రంతా అప్రమత్తంగా ఉన్నారు. వారికి కూడా నైట్ నిద్ర లేకుండా అహోరాత్రులు పనిచేసినటువంటి మరి వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు మరి ఇప్పుడు గాలులు అయితే విపరీతంగా పెరుగుతున్నాయి. గాలులు పెరిగిన తర్వాత మరి చూడాలి. సముద్రం అయితే అల్లకల్లోలంగానే ఉంది. కూడా చాలా బీభత్సంగానే వల్ల మరి చూసినట్టయితే మనం తీరం అంతా కూడా అల్లకల్లోలంగానే కనిపిస్తుంది.